ముఖ్యమంత్రి గారు సమాజంలో ఉన్నటువంటి పేద వర్గాలను ముందుకు తీసుకొని వెళ్ళాలి, పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలంటే ఏం చేయాలనేటువంటి ఆలోచనతో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత P4 అంటే పబ్లిక్, ప్రైవేట్, అలాగే ఏదైతే ప్రైవేట్, పబ్లిక్, పీపుల్స్ పార్ట్నర్షిప్ అనేది నాలుగు అంశాలని తీసుకోవడం జరిగింది. పీపుల్స్ అంటే కేవలం డబ్బులు ఉన్నవాళ్ళు కాదు, డబ్బులు లేని వాళ్ళు కాదు, సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా సమానమైనటువంటి ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, వాళ్ళందరూ కూడా సమాజంలో సమానంగా బ్రతకాలంటే ఏం చేయాలనేటువంటి ఆలోచనలు ఈ విధానాన్ని తీసుకొని రావడం జరిగింది.
ఈరోజు సమాజంలో ఎవరి స్వార్థం కోసం వారు బ్రతికే సొసైటీలో ఈరోజు మనం ఉన్నాం. అయినప్పటికీ ఒక సాధారణ ఎంప్లాయీ నుండి బయటకు వచ్చినటువంటి వ్యక్తి ఈ యొక్క నియోజకవర్గంలో అభివృద్ధిని అటు చంద్రబాబు నాయుడు గారిని, ఇటు మన ఎమ్మెల్యే నసీర్ గారిని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క ప్రాంతంలో నేనుండే ఏరియాలో కూడా నా వంతు సహాయం చేయాలని ఒక మంచి దృక్పథంతో, పెద్ద ఆలోచనతో ముందుకొచ్చినటువంటి బట్టా ప్రసాద్ గారిని.